Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ అంటే అన్న నిన్న వచ్చారు, ఒక గేదె కొన్నారు. ఒకసారి డీటెయిల్స్ అని తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
నర్సోజీ.
అన్న ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నర్సోజీ. పరి పరిగి.
పరిగి. ఓకే, ఏ- ఏ రోజు వచ్చారన్న?
ఈరోజు అంటే సండే రోజు.
సండే నిన్న.
అవును, సండే నాలుగు గంటలకు.
ఓకే, ఎన్ని గేదెలు చూసుకున్నారు, ఎన్ని గేదెలు కొన్నారు?
గేదెలు చూసినాము, గేదెలు బాగానే చూసినాము.
కొద్ది గట్టిగా మాట్లాడన్న.
ఒకటి ఒకటి సెలెక్షన్ చేసుకున్నాము.
ఓకే, ఎన్ని లీటర్ కెపాసిటీ గేదె?
ఏమో ఇక్కడ అయితే సెవెన్ సెవెన్ లీటర్స్ చూపిస్తుంది.
మీరు ఏడు లీటర్ ఇక్కడ చూసుకున్నారా అన్న?
అవును, సెవెన్ లీటర్స్ చూపిస్తుంది.
ఓకే, ఎట్లా అనిపించింది అన్న ఇక్కడ గేదెలు క్వాలిటీ ఎట్లా ఉంది, గేదెలు ఎట్లా ఉన్నాయి?
ఉన్నాయి, బాగానే ఉంది, బాగానే ఉన్నాయి.
ఉమ్. ఓకే, నిన్న మీరు వచ్చినప్పుడు ఎన్ని ఎంతమంది రైతులు వచ్చారు, ఎన్ని ఎన్ని గేదె కొన్ని తీసుకెళ్లారన్న మీరు చూసినంత వరకు అయితే?
వచ్చిండ్రు, రెండు రెండు టీంలు వచ్చినాయి, రెండు టీంలు వచ్చినాయి.
ఆ, ఎన్ని గేదెలు వెళ్ళినాయి? నిన్న ఇక్కడనే ఉన్నారు కదా మీరు, నైట్ ఇక్కడనే స్టే చేసిరా?
నైటు నైన్ పది గేదెలు వెళ్ళినాయి కదా, తొమ్మిదా తొమ్మిదా వెళ్ళినాయి.
పది గేదెలు వెళ్ళినాయా? ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్తున్నారా?
అవును,
ఎట్లా వచ్చారు మీరు? బైక్ మీద వచ్చారా ఎట్లా?
బైక్ మీద వచ్చినాం.
ఎన్ని కిలోమీటర్లు అవుతాయి అన్న?
Sixty five kilometres.
Sixty five kilometer.
అవును.
ఓకే అన్న. ఇది అన్న గేదె తీసుకున్న గేదె చూడవచ్చు, పరిగి వెళ్తుంది ఈ గేదె వచ్చేసి లోడింగ్. మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farmకి విజిట్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. నిన్న వచ్చిన లోడ్లో ఈ గేదె తీసుకున్నారు.